ఒకానొక ఊరిలో SEETHA PICHUKA ఉండేది. SEETHA PICHUKA చాలా పేదది. తనకి ఇల్లు కూడా కారుతూ ఉండేది. అందుకని వాళ్ళ ఊరు పెద్దయిన కాకికి సీతాకోక చిలుకకి రెండిటికి చెప్పింది. వాళ్ళ ఇల్లు కారుతుందని కూడా ఇద్దరికీ చెబుతుంది. దానికి వాళ్ళు ఎంతో జాలిపడి ఇలా అంటారు. అయ్యో SEETHA PICHUKA, మాకు చాలా ఇల్లులే ఉన్నాయి, నువ్వు దాంట్లో ఒకటి తీసుకో, ఇల్లు వర్షాకాలంలో కారుతుంది కదా అనని చెప్పి వాళ్ళ సొంతింటిని తీసుకొని వెళ్తారు. దానికి సీతాచిలుక ఎంతో బాధపడుతూ ఇలా అంటుంది. అయ్యగారు, మీ మేలు నేనెప్పుడూ మర్చిపోలేను. నేను బ్రతికి ఉన్నంతకాలం మీ మేలు మర్చిపోను అనని చెప్పి ఎంతో ఏడుస్తూ కృతజ్ఞతలు చెప్పింది. దాంతో చిలుక కాకి ఏం పర్వాలేదు అనని ఇద్దరూ వెళ్ళిపోతారు. SEETHA PICHUKA మాత్రం నాలాగా నాకు పుట్టబోయే పిల్లలు ఇలా అవ్వకూడదని ఆ ఇంటిని వదిలి వేరే గూడు చూసుకుంది. అంతేకాకుండా ఆ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ క్లీన్ చేసుకుంటూ ఉండేది. తను వేరే చెట్టు మీదకి వెళ్ళి అక్కడ గూడు కట్టుకున్నాము అనని వేరే చెట్టు కిందకి వెళ్ళింది. అక్కడ గూడు కట్టుకొని అక్కడే నివసిస్తూ ఉండేది. తనకి ఎన్ని కష్టాలు వచ్చినా అక్కడే ఉంటూ తన పిల్లల్ని పేదదానిలాగానే పెంచుతుంది. కానీ ఆ చిన్నపిల్ల చాలా అమాయకురాలు. దానితో SEETHA PICHUKA తనని తీసుకొని వెళ్ళి తన కొత్తింటిని చూపిద్దామని అనుకుంటుంది. కానీ తను చిన్నపిల్ల కావడంతో ఆ ఇంటి వరకు రాలేకపోతుంది. అందుకని SEETHA PICHUKA ఇలా అనుకుంటుంది, ఏ రోజుటికైనా నిన్నిక్కడికి తీసుకువస్తాను అనని చెప్పి మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత దారి మధ్యలో తనకి అలసటిగా ఉందని అక్కడ ఉంటుంది. అందుకు వాళ్ళ అమ్మ ఎక్కడికో వెళ్ళిందని తను వెనకంటినే ఎగురుకుంటూ ఎగురుకుంటూ పడతా లేస్తా అక్కడికి వస్తుంది. దానికి సీత ఇలా అంటుంది, అమ్మ, నాకు ఏమాత్రము ఒంట్లో బాగోలేదు, నేను కొంతసేపు మాత్రమే బ్రతుకుతాను, ఎలాగో వచ్చావు కాబట్టి మన ఇల్లును చూపిస్తారా తల్లి అనని చెప్పి తన ఇల్లుని చూపిస్తుంది. ఈ ఇల్లు మన ఊరి పెద్దయిన కాకి చిలుక ఇచ్చారు. కాబట్టి ఈ ఇంటిని జాగ్రత్తగా చూసుకో తల్లి మనం అని చెప్పి తను చనిపోతుంది. దాంతో బన్నీ పిచ్చుక ఏం చేయాలో అర్థం కాక ఇల్లంతా తిరుగుతూ, ఈ ఇల్లు చాలా బాగుంది, నా పాతింటి దగ్గర ఉన్న నా గూడును కూడా తెచ్చుకునేస్తా అనని అది తెచ్చుకొని పెట్టుకుంటుంది. తనకి సరిగ్గా ఎగరడం కూడా రావడం లేదు. అప్పుడేదో అమ్మ వెళ్ళిందని అమ్మ రెక్కలు చూస్తూ వచ్చేసింది. కానీ తనకి ఎగరడం అయితే రాలేదు. తనకి చాలా ఆకలి వేస్తుంది. కానీ ఏమి తినాలో కూడా తెలియలేదు. అంత పెద్దింట్లో ఏమీ దొరకలేదు. అందుకని తను ఆకలికి అక్కడే కూర్చుంటుంది. బన్నీ ఆహారం తెచ్చుకుంటుందా లేదా అక్కడే చనిపోతుందా? పార్ట్ 2లో చూడండి. మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.